చూడండి, ఇది ఇక్కడ లొకేషన్, ఫస్ట్ లొకేషన్. ఇటు బ్రిడ్జి ఫ్రెండ్స్, ఇక్కడ బ్రిడ్జి ఉంది, దా ఉంది వచ్చేది. మీకు రోడ్డు కూడా మ్యాప్ చేసి పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కడుగుతున్నాను చూడండి, ఏమేం రాళ్ళు ఎంత బాగున్నాయో మీరే చూసి చెప్పండి ఫ్రెండ్స్. ఇది బ్లాక్ రాయి చూడండి ఎంత బాగుందో. ఇదో చూడండి, ఇదో చూడండి, చూడండి ఫ్రెండ్స్. నాకు ఈ వాగులో దొరికిన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి చూసారా. ఇదే ఇంత కడిగి చూపిస్తానన్నాను కదా, ఇంటికి ఎందుకు మళ్ళా ఏడ నుంచి తెచ్చిందని అంటారని ఇక్కడ కడిగి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉండే రాళ్ళు. ఇదో పెద్ద సైజు రాళ్ళు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదో ఇలాంటి రాళ్ళు అన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు ఈరోజు. చూడండి, ఒక అన్న పాప మెసేజ్ పంపారు, ఎతకమ్మా మంచి రాళ్ళు ఉండే అక్కడ అని. ఇంకా పైకి వచ్చి ఎతుకుతున్నానన్న, లొకేషన్ బాగుంది. ఇంకా పోతుంటే ఇంకా అడవిలోకి పోతున్నాం ఏట్లో, నాకు ఎవరు తోడు లేక నేను వచ్చేసాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు అన్నీ చూడండి కడుగుతూనే చూపిస్తున్నాను మీకు. చూడండి ఇలాంటి రాళ్ళు ఇలాంటి రాళ్ళు అన్నీ దొరుకుతుంటే ఇంకా మంచి లొకేషనా కాదా మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఎండ అయితే లేదు ఫ్రెండ్స్, చూడండి ఎండ లేకపోయినా మీకు క్వాలిటీగా కలర్గా ఎంత బాగా కనపడుతున్నాయి రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఎంత బాగుండే చూడండి, మీరే చూసి చెప్పండి. చూడండి ఇలాంటి రాళ్ళు దొరికే చోట నాకు అన్నీ దొరికాయి ఫ్రెండ్స్ ఇక్కడే. అది ఇది చూడండి లొకేషన్ అంతా, ఏరియా అంతా చూడండి. ఇసుక తవ్వి జల్లేడు బట్టి దిబ్బలు దిబ్బలు వేస్తున్నారు ఫ్రెండ్స్. దాంట్లో ఎత్తుకున్న మంచి రాళ్ళు మనకు దొరుకుతాయి. ఇంకా పైకి పోయినాను, ఇంకొక వీడియోలో పైకి పోయి పెట్టున్నాను. ఇదో ఇటు నుంచి వచ్చాను నేను ఎట్లోకి. చూడండి మీకు లొకేషన్ అంతా పెడతాను ఫ్రెండ్స్. చూడండి ఆల్రెడీ ఇదో ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని మంచి మంచి స్టోన్స్ మీకు చూపిస్తూ నేను ఎండలో తిరుగుతుంటే మీరు నాకు సపోర్ట్ చేయకుండా, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయకుండా ఏం చేస్తున్నారు? మీకు ఖర్చేం కాదు కదా, ఒక్క లైక్ షేర్ సబ్స్క్రైబే కదా నేను అడుగుతున్నది. మీకు మంచి మంచి లొకేషన్లు, మంచి మంచి స్టోన్స్ అన్నీ చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. వజ్రం పోలిన రాళ్ళ కాదా మీరే చెప్పండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయం ముందే నేను తర్వాత ఆలోచిస్తాను. చూడండి ఇలాంటి లొకేషన్లో వజ్రం దొరికిందంటే ఇలాంటి రాళ్ళు దొరికే చోట ఆశ్చర్యం ఏం లేదు ఫ్రెండ్స్. ఈ రాయి చూడండి ఎంత బాగుందో, ఎలా ఉంది రాయి.
మీరందరూ సపోర్ట్ చేయండి, మీ సపోర్టే నాకు బలం ఫ్రెండ్స్. డబ్బులు వస్తాయా లేదా అని నాకు తర్వాత సంగతి. నేను సపోర్ట్ చేసి నాకు వీడియో బాగా చేస్తుంటే ఇంకా మంచి మంచి లొకేషన్లు ఇంకా ఉంది అడవిలోకి. ఇదే ఏరు ఎంత దూరం పోతుందో అంత దూరం పోయి మీకు ఏడు చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతున్నాయి అనేది. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఈ ఏరియాలో దొరికాయి ఫ్రెండ్స్ నాకు. దీంట్లో వజ్రాలు ఏమైనా ఉన్నాయో కొంచెం కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఖర్చుల కన్నా వస్తాయి నాకు. ఖర్చులు డబ్బులు లేకుంటే ఆయన తీసుకుపోవడం లేదు, ఆయిల్ can నుంచి డబ్బులు వస్తాయి మనకి అంటున్నాడు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బొగ్గేరే ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా కడప నుంచి అడవిలో నుంచి వస్తుందని. ఏ అడవిలో నుంచి ఎక్కడెక్కడ వస్తుందో, ఎక్కడెక్కడ స్టోన్స్ ఉన్నాయో అన్నీ చూపిస్తాను మీకు. ఇంకా అటు పోతే ఇంకా ఏర్లు చాలా ఉండయి, కానీ ఇంకా ఇంతకన్నా మంచి స్టోన్స్ దొరుకుతాయేమో మనకి, వజ్రాలు కూడా దొరకొచ్చేమో. చూడండి ఫ్రెండ్స్, ఏమో పోయే కొద్దీ ఉదిగిరి అడవుల్లో, బద్దెల అడవుల్లో బంగారం దొరుకుతుందని అసలే మైనింగ్ చేస్తున్నారు, బంగారం మైనింగ్ ఉదయగిరి అడవుల్లో. అక్కడ పోయి చూద్దాం మేము కూడా. చూడండి, ఇలాంటి రాళ్ళు అయితే ప్రస్తుతానికి ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఉదయం నుంచి ఎంతో కష్టపడి ఏరాను ఫ్రెండ్స్ నేను. మీ సపోర్ట్ కావాలని చూడండి, మీ సపోర్ట్ ఇస్తారా వదిలేస్తారా అనేది మీకే వదిలేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలాంటి రాళ్ళు ఉన్నాయి, మంచి మంచి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ మనకి. చూడండి, ఇంకొకసారి చూసుకొని లొకేషన్ అంతా నాకు సర్ప్రైజ్ చేయండి, లైక్ షేర్ చేయండి. ఇంకొక కొత్త వాళ్ళైతే సర్ప్రైజ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ఏర్లు, మంచి మంచి లొకేషన్ల దగ్గర పోతున్నాను నేను. మీకు నా సపోర్ట్ సర్ప్రైజ్ చేసి బెల్ నొక్కి ఆల్ అని ప్రెస్ చేస్తే మీకు నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంత ఎంత బాగుంది కదా. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఎలా ఉండేవో మీరే చూసి చెప్పి నాకు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. అంతకన్నా నేనేం కోరుకోను. అయితే నాకు ఆ రాళ్ళు ఈ రాళ్ళు చెప్పడం తెలీదు ఫ్రెండ్స్. నాకు దొరికిన రాళ్ళు దొరికినన్ని చూపించడం మాత్రమే నాకు తెలుసు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుండే. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, తీక్షణంగా ఎండ ఎటు వస్తే అటు తిప్పుతున్నాను ఫ్రెండ్స్, మీకు చూస్తారని. చూడండి ఎంత బాగుందో.
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని మంచి మంచి రాళ్ళు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక నలుగురు చేత చేపించండి. పేదవాళ్ళు మనం చిన్న యూట్యూబ్ ఫ్రెండ్స్ ఇది. సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నాకు కొంచెం ఆశయం నెరవేరుతుంది. ఒక మంచి ఆశయం కోసం ఎంత ఎండలో తిరుగుతున్నాను friends. Like, share, subscribe friends. చూడండి ఎంత బాగుండే. నేను పోతూ పోతూ వీడియో తీసి రోడ్ మ్యాప్ కూడా అక్కడక్కడ మీకు పెడతాను. మంచి మన గుర్తింపు ఉండే గుర్తు ఉండే దగ్గర మీరు వచ్చి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఈ రాళ్ళు అయితే స్టోన్స్ అయితే నాకు దొరికాయి ఈరోజు. చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈ ఏట్లోనే దొరికిందంట ఫ్రెండ్స్ వజ్రం. అక్కడ దొరికిన లొకేషను అక్కడైతే ఇదంతా నేను వెతుకుతున్నాను, ఎక్కడైనా మనకు దొరకవచ్చని. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని, ఇంకా దూరం పోయి నేను ఎతకాలని ఆశపడుతున్నాను. Like, share, subscribe friends.